ముందుగా మన ప్రవీణ్ తెలుగు ట్రావెలర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక ఛాన్స్ ఇవ్వచ్చు కదా, మంచి మంచి వీడియోస్ అందిస్తాను. ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేది, ముందుగా నేను ఉన్న ప్రదేశం వచ్చేసి కర్ణాటక రాష్ట్రంలోని hampiకి దగ్గరలో ఉన్నటువంటి ఆనగొంది అనే ప్రదేశంలో అయితే ఉన్నాను. ఇక్కడ స్థానికులు చెప్పేదాని ప్రకారం శ్రీకృష్ణదేవరాయలు వారి సమాధి అని చెప్తారండి. శ్రీకృష్ణదేవరాయలు దే శ్రీకృష్ణదేవరాయలు వారి సమాధి ఎక్కడుందో మనకు తెలియదు. అయితే ఇక్కడే ఇదే శ్రీకృష్ణదేవరాయలు వారి సమాధి అని చెప్తారండి. ఇక్కడ మొత్తము ఈ మండపంలో మొత్తము
అరవై నాలుగు కళలు ఎలాగో అరవై నాలుగు.
స్తంభాలు కలిగి ఈ మండపం అయితే ఉంటుంది. చుట్టూ నది ఉంటుంది, నది మధ్యలో అయితే ఈ మండపం అయితే ఉంటుంది. ఈ ప్రదేశమే శ్రీకృష్ణదేవరాయల వారి సమాధిగా చెప్తారండి. శ్రీకృష్ణదేవరాయల వారు అంటే మన ఎంత గొప్పగా పాలించాలో మీకు తెలిసింది కదా. ఎంత గొప్పగా అంటే అంత గొప్పగా అండి. కృష్ణదేవరాయల వారి కాలంలో విజయనగర సామ్రాజ్యం ఎంతగా వర్ధిల్లిందో కూడా మీకు తెలుసు. అయితే అలాంటి ఒక గొప్ప రాజు యొక్క సమాధిగా చెప్తారు ఈ ప్రదేశం. ఇది వచ్చేసి నది మధ్యలో ఉంటుంది. ఇక మన ఛానల్ ఆధ్వర్యంలో, మన ప్రవీణ్ తెలుగు ట్రావెలర్ ఛానల్ ఆధ్వర్యంలో మనం నెక్స్ట్ శని శాంతి హోమం జరిపిస్తున్నాం. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలతోనే అండి, వెయ్యి నూట పదహారు రూపాయలతోనే ప్రసాదంగా మీకు నాలుగు రుద్రాక్షలు విభూతి ప్రసాదం వస్తుంది. అలాగే ఈ శని శాంతి హోమం ఎవరు జరిపించుకుంటారంటే, మనం ఎన్ని పూజలు చేసినా మంచి ఫలితాలు రావట్లేదు, అలాగే మనం ఆర్థికంగా ఎంత కష్టపడినా సరే ఆర్థికంగా అభివృద్ధి కావట్లేదంటే ఖచ్చితంగా మనం శాంతి శని శాంతి హోమం చేయించుకోవాలండి. మన జీవితంలో కొంతమంది అయితే ఇప్పటికి కూడా శని శాంతి హోమం చేయించుకునే వాళ్ళు ఉంటారు. మన జీవితాలు కష్టాల్లోనే ఉంటాయి. అలాంటి వాళ్ళకు మంచి అవకాశం అండి. ఒకసారి శని శాంతి హోమం చేయించుకోండి. అలాగే ఈ సంవత్సరంలో మీరు శని శాంతి హోమం చేయించుకున్నారో లేదో చూసుకోండి. చూసుకొని శని శాంతి హోమం చేయించుకోండి. ఏలినాటి శని నుంచి బయటపడండి అండి. ఇంతకంటే మంచి అవకాశం దొరకదు. నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలతో ఈ హోమము పూజ జరిపించాక నేను మీ వాట్సాప్కే ఈ పూజ వీడియో లింక్ పెడతాను. మీరు పూజ మొత్తం చూసుకోవచ్చు, మీ పేర్లు గోత్రనామాలు చదివేది కూడా చూసుకోవచ్చు. నేను దగ్గరుండి, మనం ఎవరికో అప్పగించట్లేదు మోసం చేయడానికి, నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలతో ఈ పూజ హోమం చేయించి ప్రసాదం నేను మీ ఇంటికి పంపుతాను. వీడియో కూడా మీకు నేను పెడతాను, మీరు చూసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.